ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత శ్రీ గురుమూర్తి యొక్క ధ్యానము. అయితే ఎటువంటి వాడు శ్రీ సద్గురుడు అంటే శ్రేష్టమైనటువంటి భక్తి కలిగినటువంటి వారికి మృత్యు భయాన్ని కూడా నశింపజేస్తాడు. అంతేకాదు, శాశ్వతమైనటువంటి స్థానాన్ని పొందింపజేసే నిమిత్తం జ్ఞానాన్ని బోధిస్తాడు. అలాగా వానికి ఏమాత్రము కూడా చావు పుట్టుకలను గురించినటువంటి భయము అనేది లేకుండా చేస్తాడు. అంటే ఈ యొక్క జనన మరణాల సంబంధమైనటువంటి ఈ సంసార దుఃఖాల చేత మీరు భయపడకండి అని వారికి అభయహస్తాన్ని కూడా మీకు భయం లేదు. ఎప్పుడైతే జ్ఞాన మార్గాన్ని అనుసరించారో శాశ్వతమైనటువంటి పరమాత్మ వస్తుతత్వాన్నే పొందుతారు. మీరు మళ్ళీ కూడా రాకపోకలు కలిగినటువంటి స్థితిని దాటవేస్తారు. మీరు భయపడకండి, మీరు వచ్చిపోయేటువంటి స్థితి కలిగిన వారు కారు. మీరు శాశ్వత స్వరూపులు, మీ స్వరూపాన్ని మీరు పొందండి అనేటువంటి అమృతప్రాయమైనటువంటి స్థితిని కలుగజేస్తాడు. అటువంటి భయము లేని స్థితిని అభయహస్తం ఇస్తాడు. నేను ఉన్నాను, జ్ఞాన మార్గం ద్వారా మిమ్మల్ని మీరు చేరుకుంటారు. మీ స్థితి ఏంటి? సర్వవ్యాపకమైనటువంటి స్థితి అనే అభయహస్తాన్ని ఇస్తాడు. అంతేకాదు, పరమశాంత స్వరూపుడైనటువంటి వాడు ఏ విధంగా అంటే నిశ్చలమైనటువంటి ఆ నిరతిశయానంద స్థితిని పొందినటువంటి వాడు పరమ ప్రసన్నీకరణుడు అయిన వాడు పరమశాంత స్వరూపుడే కదా. అటువంటి శాంత స్వరూపుడైన శ్రీ సద్గురుమూర్తిని ఏ వేళలో ధ్యానించాలి అంటే ఎటువంటి మరి ఏ అలజడులు కూడా లేనటువంటి పరమ ప్రశాంతమైన సమయంలో మనసు కూడా ఆహ్లాదకరంగా ఉన్నప్పుడు ప్రతిదానిని కూడా ఒక్కసారిగా గ్రహించగలిగినటువంటి సమయం ఆ బ్రహ్మ ముహూర్తమున కాలమునందే శ్రీ సద్గురుమూర్తిని ధ్యానించాలి. ఏ విధంగా ధ్యానించాలి? శ్రీ గురుదేవుని యొక్క నామమైనటువంటి ఆ నామాన్ని గురు అనేటువంటి నామంతో కూడుకొని మరి ఓంకారం అంటే ప్రణవ శబ్దాన్ని జోడించుకొని ఈ విధంగా శ్రీ గురు మంత్రోచ్చారణపూర్వకంగా శ్రీ గురువు ద్వారా ఇవ్వబడినటువంటి దీక్షాబద్ధమైనటువంటి మంత్రోచ్చారణ మంత్రాన్ని ఉచ్చరిస్తూ ఆ ప్రకారంగా గురు మంత్రాన్ని స్మరిస్తూ జపించాలి.
తదేక నిష్ఠులై అంటే అదే నిష్ట కలిగి మరో ఆలోచన లేకుండా దాని యందే మగ్నత చెంది ధ్యానించాలి. ఈ విధంగా ధ్యానం చేసి నా తర్వాత నిర్మలమైనటువంటి వదనము నేత్రములు కలిగిన వాడు కదా ఆ పరస్వరూపమైనటువంటి పరమాత్మ తత్వముతో నిండిన ఆ శాశ్వత స్వరూపుడు శ్రీ గురుమూర్తి. అటువంటి సర్వదేవమయుడు అయినటువంటి శ్రీ గురుమూర్తిని ఎల్లవేళలా కూడా స్మరించాలి. శ్రీ గురుదేవుని యొక్క పాదోదక ధారను, గురుపాదాలను ఎవరైతే శుభ్రం చేస్తారో ఆ శుభ్రపరిచినటువంటి నీటిని తన యొక్క శిరస్సు మీద వేసుకుని, అంటే శిరస్సు మీద చల్లుకొని మరి పవిత్రం అవ్వాలి. అంతేకాదు, శ్రీ గురుదేవుడు స్నానం చేసే సమయంలో ఆ నీరంతా ఎవ్వరూ త్రొక్కనటువంటి మరి మార్గాన్ని ఏర్పాటు చేసి ఆ మార్గంగా స్రవించేటువంటి నీటిలో తాను తడిసి తాను స్నానం చేసి తన యొక్క శిరమునందు శ్రీ గురుదేవుని యొక్క పాదతీర్థము దారగా పోసుకోవాలి. అలా పోసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే దాని ఏ ప్రయోజనం ఆశించకుండా ఏ క్రియను కూడా చెయ్యం కదా. కానీ వాడు ఆశించినటువంటి ఫలితం ఏమిటి అంటే తనకి అంతర్బహిర్వ్యాపకంగా అనేక జన్మ పరంపరలుగా కొని తెచ్చుకున్నటువంటి ఏ అజ్ఞాన గ్రంథులైతే ఉన్నవో అవి విచ్ఛిన్నం కాని స్థితిలో ఉండి మరీ మరీ కూడా మళ్ళీ మళ్ళీ కూడా ఉపాధులను ఉద్భవింపజేసేటువంటి స్థితిలో ఆ జ్ఞానం గ్రంథి రూపంలో ఉన్నప్పుడు ఆ లోపల వెలుపల ఉన్నటువంటి ఆ అజ్ఞాన మాలిన్యాన్ని శుభ్రపరుస్తుంది. ఆ విధంగా కడిగి వేసుకోవాలి. అలా శ్రీ గురుదేవుని శరీరంపై పడినటువంటి నీరు క్రిందికి జారి అది మళ్ళీ తన యొక్క దేహం మీద పోసుకున్నప్పుడు వానికి ఆ మూర్ధస్థానములో అంటే ఆ పాలభాగంలో ఏదైతే జ్ఞానానికి అజ్ఞానానికి మధ్యగా ఉన్నటువంటి గ్రంథులు ఉన్నవో అవన్నీ కూడా విడివిడిపోవాలి. లోపల వెలుపల ఉన్నటువంటి ఏ అంతఃకరణ శుద్ధితో కూడుకొని శరీరం కూడా శుద్ధి పడిపోవాలి. ఈ విధంగా బాహ్యాభ్యంతరముల యందు ఉన్నటువంటి మాలిన్యాన్ని కడిగి వేసుకోవాలి. అందువలన ఏమవుతుంది అంటే సకల ఇంద్రియాలు కూడా మాలిన్యరహితమే అవుతాయి. ఎప్పుడైతే అవయవాల మీద వస్తువుల మీద నీళ్లు పోస్తామో ఆ వస్తువులపై ఉన్నటువంటి ధూళి కొట్టుకుపోతుంది, అవి శుభ్రపడతాయి. అలాగే అవయవాల మీద కూడా ఎప్పుడైతే నీరు పడతాయో ఆ నీరు ఆ దానిపై ఉన్నటువంటి మలినాన్ని కడిగి వేస్తాయి. అంతేకాదు, ఇక్కడ శ్రీ గురుమూర్తి యొక్క దేహాన్ని తాకి స్పర్శించి కడిగి వేస్తూ వచ్చినటువంటిది జ్ఞానస్వరూపమైనటువంటి తీర్థం ద్వారా వీడి యొక్క అంతర్గతంగా వ్యాపించినటువంటి అజ్ఞాన మాలిన్యాన్ని కూడా కడిగి వేస్తుంది.
అంటే ఇక్కడ ఇంద్రియాలు అన్నప్పుడు ఇక్కడ బహిర్గతమైనటువంటి ఇంద్రియాలే కాదు, లోపల ఉన్నటువంటి ఇంటర్నల్ ఆర్గాన్స్, అది గ్రంథుల రూపంలో, వాసనల రూపంలో, సంస్కారాల రూపంలో ఉంటుంది. ఆ వాటిని కూడా శుభ్రపరుస్తుంది. పరిచి ఇక్కడ మాలిన్యరహితమై ఉంటుంది. ఏ మలినాలు ఉండవు. ఎక్కడ అసలు ముఖ్యంగా మలినాలు అంటే అంతఃకరణములో ఉన్నటువంటి మాలిన్యాలు శుద్ధపడినవా ఏకవాడు జ్ఞాన మార్గంలో నిరాటంకంగా కొనసాగినట్లే. ఆ విధంగా అంతఃకరణాలు అనేటువంటివి పరిశుభ్రమైపోతే పవిత్రములైపోతాయి. అవన్నీ కూడా శాంతిని వహిస్తాయి. అంటే మనస్సు కూడా దాని యొక్క అనేక ఆలోచనలతో అలమటించేటువంటి సకల పాపాలు కూడా నశించిపోతాయి. ఎప్పుడైతే ఈ బాహ్య సంబంధమైనటువంటి కోరికలను కోరుతూ జగత్ సంబంధమైనటువంటి స్థితిలో లీనమవుతూ ఉండే దాని యొక్క మాలిన్య స్థితి నశించిపోయిందా, దానికి బహిర్గతంగా దృశ్యమాన జగత్తులో ఈదుకులాడవలసినటువంటి, మరి దానిలో ఊనుకొని ఉండవలసినటువంటి, ఈ దృశ్య జగత్తునందు ఉనికి కలిగి ఉండవలసినటువంటి వృత్తి అనేటువంటిది నశించింది. ఎప్పుడైతే ఆ వృత్తి శూన్యమైందో ఆ మనసు అనేటువంటిది నిరాటంకంగా మరో ఆలోచన లేకుండా పరమాత్మ వైపు అది మరి ఇక పరితపిస్తూ కూడా ప్రార్థిస్తుంది. ఈ విధంగా అంటే శ్రీ గురుదేవుని చేత ఎప్పుడైతే ఈ యొక్క శ్రీ గురు పాదోదకం ద్వారా వాడు మానసికంగా శుద్ధిపడ్డాడా, ఇక వాని యొక్క మనసు అనేటువంటిది ఏ వృత్తి లేక బాహ్య వృత్తిని వదిలివేసి అంతర్గతంగా ఉన్నటువంటి సర్వానికి ఆధారమైనటువంటి చైతన్యం యొక్క సామీప్యము చేత చైతన్యం వైపే కొనసాగుతూ ఉంటుంది. అందుచేత శ్రీ గురుదేవుని యొక్క పరమభక్తుడు ఎవడైతే ఆశ్రయించి ఉన్నాడో, గురుదేవుణ్ణి ఎవరైతే మరి శరణు వేడి ఉన్నాడో అటువంటి పరమభక్తుడు సకల పాపాల నుండి కూడా శ్రీ గురు పాదోదకం వల్ల వాని యొక్క దేహేంద్రియాలు మానసికేంద్రియాలు కూడా శుద్ధిపడిపోవడం వల్ల సర్వ పాపాల నుండి కూడా విడవబడిపోతాడు. అసలు అటువంటి పరమ భక్తి ఉన్నప్పుడు మాత్రమే ఆయన శరీరాన్ని తాకి వచ్చినటువంటి ఆ యొక్క జలము తన శరీరంపై పడడానికి అవకాశాన్ని కొని తెచ్చుకొని దానికోసం నిరీక్షిస్తూ ఆ యొక్క నీళ్లతో స్నానం చేస్తాడు. అంతేకాని అదే భక్తి లేకపోతే వానికి ఆ స్థితి ఉండదు. అంటే భక్తి అనేది అనేక రకాలు. అనన్యమైన భక్తి ఉన్నప్పుడు చేసేటువంటి పని అది. అంటే మామూలు భక్తి ఉంటే గురుమూర్తికి చేయవలసిన క్రియలు చేస్తాడు, కానీ గురువు శరీరంపై పడినటువంటి జలబిందువులు తన శరీరం మీద పడటం అనేటువంటిది కోరిక అది ఒకరు కల్పిస్తే కలిగేది కాదు, అది తన యొక్క భక్తి ప్రకోపము చేత కలిగేటువంటిది. దాని వలన వానికి సకల పాపాలు కూడా విడబడతాయి. అందుకే వాణ్ణి పరమభక్తుడు అన్నది. అంటే శ్రీ గురువు యొక్క దేహాన్ని, ఈ ఇంద్రియాలతో కూడినటువంటి దేహము పరిచ్ఛిన్న దేహమే, అది కూడా కొంతకాలానికి పతనమవుతుంది. కానీ దానిని ఆశ్రయించుకున్నటువంటి తత్వం జ్ఞానతత్వం, అఖండమైన జ్ఞానతత్వం. అది అంతర్బహిర్వ్యాపకంగా కూడా విస్తారమై దాని యొక్క ప్రకాశితము పరిణితమవుతూ ఉంటుంది, వ్యాపిస్తూ ఉంటుంది. ఆ విధమైన భక్తి కలిగి ఉన్నటువంటి వాడు శ్రీ గురుదేవుని యొక్క దేహాన్ని తాకినటువంటి నీటి బిందువు తన శరీరంపై పడేటట్టు చేసుకోగలిగినటువంటిది అతి ఉత్కృష్టతతో కూడినటువంటి పరమభక్తి. ఆ పరమభక్తుడికి సకల పాపాలు కూడా మరి ఆ పరమభక్తుణ్ణి అంతకుముందు చేసుకుని ఉన్నటువంటి సకల పాపాల నుండి కూడా విడబడతాడు. అంతేకాదు, ఇక దేహ సంబంధమైన లోక సంబంధమైనటువంటి సంకల్పాలు కూడా నశిస్తాయి. అదే అంతర్గత శుద్ధి. అప్పుడు వాడు నిస్సంకల్పుడే అవుతాడు. ఎప్పుడైతే సంకల్పాలు లేనటువంటి స్థితి, వాని యొక్క సంకల్పం ఏమైనా ఉంటే సద్గురుమూర్తి యొక్క సేవ చేయాలి. సద్గురుమూర్తి బోధించేటువంటి విషయం ద్వారా ప్రయాణం చేసి ఆ బోధ సంబంధమైనటువంటి పతాక స్థాయి స్థితి ఏ పరమాత్మ అయితే ఉన్నదో దానిని పొందాలి. ఇది తప్ప వానికి మరొక సంకల్పం ఉండదు. ఆ విధంగా ఉన్నటువంటి శుద్ధ సంకల్పంతో ఉన్నప్పుడు వాడు నిస్సంకల్పుడయ్యే ఉన్నట్లు. ఆ యొక్క నిస్సంకల్పత్వంతో ఉండి పరిశుద్ధుడే అవుతాడు. పరిశుద్ధుడు అంటే అంతర్బహిర్వ్యాపకంగా సర్వేక సమస్తం వాడి యొక్క దృష్టి పదమంతా పరిశుద్ధమే అయి ఉంటుంది. కాబట్టి వాడు సమానంగా ప్రకాశిస్తూ ఉంటాడు. ఎలాగంటే ఇప్పుడు సమానంగా ప్రకాశిస్తున్నాడు అంటే వానికి ఏ సంకల్పం లేదు. సంకల్పం ఉంటే ఇది ఎక్కువనో తక్కువనో, ఇది బాగున్నదనో ఇది బాగలేదనో, ఇది చిన్నదనో అది పెద్దదనో, ఇది అందంగా ఉన్నదనో ఇది అందవిహీనంగా ఉన్నదనో సంకల్పం చేస్తుంది. అసలు వాని యొక్క సంకల్పం ఏంటి? శ్రీ గురుమూర్తియే ఆధారం. శ్రీ గురుమూర్తి జ్ఞానబోధన అనుసరించి పరమాత్మను పొందడమే తన లక్ష్యం. ఈ విధంగా ఉన్నటువంటి శుద్ధమైనటువంటి సంకల్పంతో నిస్సంకల్పుడై ఉన్నాడు అనుకో, వాడు సమానంగానే ప్రకాశిస్తూ ఉంటాడు కదా. సర్వేక సమస్తమైనటువంటి జగత్తును కూడా వాడు సమానంగానే శీలిస్తూ ఉన్నాడు. అంటే స్ఫటికమనిలాగానే. స్ఫటికము అంటే మనకేం తెలుస్తుంది అంటే, స్ఫటికము అంటే స్వచ్ఛంగా ఉంటుంది.
ఆ స్వచ్ఛములో ఏదైనా సరే ఎదురుగా ఉన్నటువంటిది ప్రతిదీ కూడా దానిలో ప్రతిబింబిస్తుంది. కానీ ఏదైనా సరే అది గ్రహిస్తుందా లేదా వదిలిపెడుతుందా? దానికి ఒక స్వీకరణ బుద్ధి కానీ మరి త్యాజ్య బుద్ధి కానీ ఏమీ ఉండదు. ఒకటి గ్రహించేది లేదు, ఒకటి వదిలిపెట్టేది లేదు. ఆ విధంగానే అంత స్వచ్ఛముగా స్ఫటికము అంత స్వచ్ఛంగా పారదర్శకంగా ఉంటుంది అని అలా గ్రహించాలి. ఏ విధంగా అటువంటి పరమభక్తుడు సమానంగా ప్రకాశిస్తూ ఉంటాడు అని చెబుతూ, అంటే ఈ స్ఫటికమణి కూడా మరి ఏ వస్తువు ఉంటే ఆ వస్తువుని సమానంగా ప్రతిఫలిస్తుంది, కానీ ఏ వస్తువును తనలోకి స్వీకరించదు, తన నుండి విడిచిపెట్టదు. ఈ విధంగా గ్రహించాలి. అంటే ఒక సమస్థితిలో ఉండడం అంటే స్ఫటికము అనేటువంటిది దాసాని పుష్పం యొక్క సంపర్కం చేత ఎలా ఉంటుంది? ఎర్రని రంగు కలిగి ఉంటుంది. అంటే ఇప్పుడు స్ఫటికం ముందు ఒక దాసాని పుష్పం అంటే మందార పుష్పం అనేటువంటిది మనందరికీ తెలిసిన విషయమే. ఆ విధంగా ఒక స్ఫటికము ఉన్నది. ఆ స్ఫటికం ఎంత స్వచ్ఛంగా పారదర్శకంగా ఉన్నది అంటే ఎదురు ఏది పెడితే అది దానిలో ప్రతిఫలిస్తుంది, అంటే శుద్ధమైన అద్దంలాగా. అలాగే ఇప్పుడు లోపల ఉన్నటువంటి స్ఫటికం ఎలా ఉన్నది అంటే ఎర్రని మందారం తెచ్చి స్ఫటికం ముందు పెడితే స్ఫటికం అంతా ఎర్రగా అయిపోయింది. ఆ యొక్క పుష్పం పక్కకి తీసాం, అది ఇక మరి ఆ స్ఫటికం ఏమైంది? తన యొక్క స్వచ్ఛతను కోల్పోయిందా? లేదు, తను ఎలా ఉన్నదో అలాగే ఉన్నది. అట్లాగే అదే పుష్పం తీసివేస్తే ఎట్లా ఉన్నది? యథాప్రకారం స్వచ్ఛమయ్యే ప్రకాశిస్తుంది. పుష్పం పెట్టకముందు స్వచ్ఛంగా ఉంది, పుష్పం తీసినాక స్వచ్ఛంగా ఉంది. పుష్పం పెట్టినప్పుడు దాని యొక్క సంపర్కం చేత ఎర్రని రంగు కలిగినట్లుగా స్ఫటికం కనబడింది. కానీ దాసాని పుష్పం యొక్క ఎర్ర రంగు అది స్వీకరించలేదు. పుష్పం తీసివేయగానే స్వచ్ఛమైన దాని యొక్క స్వాభావికమైనటువంటి స్వచ్ఛమైన తనం అలా యథాప్రకారంగానే వెలుగుచూ ఉన్నది. అలాగే తన యొక్క ఆత్మ కూడా అంటే రజోగుణము చేత రక్తమై ఉంటుంది. ఏ విధంగా రజోగుణము అంటే అది కోరికలకు ఉత్పత్తి స్థానము. ఆ కోరిక చేతే కదా ప్రజా సృష్టి చేయాలి అని కోరినటువంటి చతురాననుడైనటువంటి బ్రహ్మదేవుడు, ఆ యొక్క సత్యలోకవాసి అయినటువంటి బ్రహ్మదేవుడు ఏం చేశాడు? ప్రజా సృష్టి కోసం రజోగుణాన్ని ప్రాతిపదికగా తీసుకున్నాడు. కోరిక లేకపోతే అక్కడ కార్యం అనేటువంటిది కొనసాగదు. అసలు కార్యానికి మూలం కారణమేంటి? కోరికే. ఆ కోరిక ద్వారానే ఆయన ప్రజారచన, ప్రజా సృష్టి అనేటువంటిది చేయగలిగాడు. ఈ విధంగానే అంటే తన యొక్క ఆత్మ రజోగుణమై ఉండడం చేత అంటే ఎప్పుడైతే ఈ ప్రజాపాలన ప్రజారచన అనేటువంటిది కొనసాగిందో అది రజోగుణం యొక్క కార్యమే అయి ఉన్నది. అట్లాగే ఎవరికైతే తన యొక్క ఆత్మ అనేటువంటిది రజోగుణము చేత అంటే కోరికల చేత మరి అది ఏ వర్ణం కలిగి ఉంటుంది అంటే రజస్సు అంటే ఎర్రగా ఉంటుంది. ఎరుపుదనం అనేటువంటిది అది కోరికలను కోరడం కోసం మూలమై ఉండేటువంటిది. ఆ విధంగా అంటే రక్తవర్ణంలో ఉంటుంది. ఆ యొక్క రజోగుణము చేత రక్తవర్ణములో ఉండి ఉంటుంది కదా. ఇప్పుడు శ్రీ గురుపాదోదకము చేత కడుగబడింది. అంటే తన ఆత్మ ఏ విధంగా అంటే కోరికల చేత నిండిపోయి ఉన్నది, రజస్సుతో కూడుకొని ఎర్రగా అయ్యి. ఈ విధంగా ఉన్నప్పుడు గురుపాదోదక ధార అనేటువంటిది తన నెత్తి మీద నుండి పడింది. అది అంతర్బహిర్వ్యాపకమైనటువంటి శుద్ధిని కలగజేసింది. బాహ్యమైనటువంటి అవయవాల మీద ఉన్నటువంటి ధూళిని పోగొట్టడమే కాకుండా ఆ జలధార అది గురుపాదాలను స్పర్శించి విజ్ఞాన సంబంధమైనటువంటి తేజస్సు ఆశ్రయించినటువంటి దేహాన్ని మరి అది స్పర్శించి వచ్చినటువంటిది కాబట్టి దానిలో ఏమి లీనమై ఉన్నది? శక్తి, జ్ఞానశక్తి లీనమై ఉన్నది. ఆ జ్ఞానశక్తి ద్వారా ఎప్పుడైతే పరమభక్తుడు తన యొక్క పాలభాగమునందు ఆ నీటిని గురంభరించుకున్నాడో, తన శరీరాన్నంతా తడిపివేశాడో, మూర్ధ్వ భాగంలో ఉన్నటువంటి ఆ యొక్క ఈ అంతర్బహిర్వ్యాపకమైనటువంటి మలినాలన్నీ కూడా పోయినట్లుగానే తన యొక్క ఆత్మ కోరికల చేత నిండి పరాగమై ఎర్రని వర్ణముతో కూడి ఉన్నప్పుడు అప్పుడు శ్రీ గురుదేవుని యొక్క పాదోదకము చేత అంతరములో ఉన్నటువంటి తన యొక్క మానసిక ఆత్మ సంబంధమైనటువంటి కోరికలు అనేటువంటివి శుభ్రంగా కడిగి వేయబడతాయి. పైన శరీరం మీద పడినటువంటి నీటితోటి శరీరం మీద ఉన్న దుమ్ము పోయింది. ఆ జ్ఞానాన్ని స్పర్శించి వచ్చినటువంటి జ్ఞానశక్తి ద్వారా తనలో ఉన్నటువంటి కోరికలు మొత్తం కూడా నశించిపోయినవి. అలా నశించిపోవడం వల్ల అదంతా కూడా కడిగి పరిశుద్ధమే అయ్యింది. ఆ పరిశుద్ధమే అవడం వల్ల ఇక దాని చేత తాను పరిశుద్ధమైనటువంటి ఆత్మతత్వంతోనే ఉన్నాడు. ఇంకప్పుడు వాడు ఆ కోరికలు అనేవి నశించగానే వానిని సత్వం ఆవేశిస్తుంది. ఆ సత్వం ఏం చేస్తుంది అంటే వాడు తను ఉన్నటువంటి జీవనం అనే దాని నుండి కూడా విడివడి ఏ పరమసత్యమైనటువంటి వస్తువు ఉన్నదో ఆ సత్య వస్తువుని అనుసరించేదానికి వాడు ఒక ప్రజ్ఞను కలిగి ఉంటాడు. అది సారవంతమైనటువంటి ప్రజ్ఞ.
ఆ ప్రజ్ఞ ద్వారా వాడు ఇక పరిశుద్ధమైనటువంటి ఆత్మతోటి నిర్మలమైనటువంటి జ్ఞాన తేజస్సుతో ప్రకాశిస్తాడు. ఏ విధంగా? ఇంకా వాడు ఎల్లప్పుడూ కూడా శ్రీ గురుమూర్తి యొక్క జ్ఞాన బోధనందే మెలగుతాడు, దానినే శ్రవణం చేస్తాడు, వాడు శ్రద్ధతో వింటాడు, దానినే మననం చేస్తాడు, దానినే నిధిధ్యాసనం మననం చేసినటువంటి దాని ప్రకారమే అనువర్తిల్లుతాడు. వాడు వర్తిల్లేటువంటి విధానం ప్రకారమే కదా వాడికి జరిగేటువంటి అనుభవ సిద్ధి. అప్పుడు ఏమవుతాడు అంటే జ్ఞాన ప్రకాశంతో మాలిన్యరహితమై కడగబడినటువంటి ముత్యములాగానే స్వచ్ఛంగా తేజో విరాజమానమైనటువంటి జ్ఞానంతో ప్రవర్ధమానంగా ప్రకాశిస్తూ ఉంటాడు అని చెబుతూ, అంతేకాదు, తీర్థాని దక్షిణే పాదే వేదాంతాన్ముఖమాశ్రితాః పూజయే దర్శితం తంతు తదభిధ్యానపూర్వకం. అంటే శ్రీ గురుదేవుని యొక్క కుడి పాదమునందు సమస్త తీర్థాలు కూడా ఆశ్రయించి ఉన్నవి. ఇప్పుడు తీర్థాలు అంటే ప్రతి పుణ్యక్షేత్రము కూడా ఎక్కడ అభివృద్ధి చెందింది అంటే పుణ్యక్షేత్రానికి ప్రక్కనే ఒక పవిత్రమైనటువంటి తీర్థము అంటే ఒక జలాన్ని ఆశ్రయింపజేసినటువంటి స్థానములు ఎందు ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలే బాగా అభివృద్ధి చెందినవి. ఎందుకు అంటే ఆ పుణ్యక్షేత్రాల ద్వారా ఆ యొక్క తీర్థాలకు కూడా అంతటి మరి ప్రశస్తమైనటువంటి ప్రసిద్ధి వహించి ఉన్నవి. అంటే దైవం ఉన్న చోటే ఎక్కడైతే నీటి వసతి ఉంటుందో అక్కడ వెలసినటువంటి పుణ్యక్షేత్రమే మరి మహాపవిత్రమై ఉన్నట్లుగా చెప్తూ, అంటే ఎప్పుడైతే ఆ యొక్క ఆ పక్కన ఉన్నటువంటి తీర్థంలో స్నానం చేసి తనపై అంటినటువంటి మలినాలన్నీ కూడా శుద్ధిపరుచుకొని అందులో ఆ తీర్థాన్ని మనసులో ఏం భావిస్తాడు? పుణ్యక్షేత్ర సమీపంలో ఉన్నది కాబట్టి పుణ్యక్షేత్రంలో ఉన్నటువంటి ఏ విగ్రహ రూపంలో ఉన్నటువంటి ఆ పరమాత్మ ఎల్లవేళలా కూడా ఈ నదిలో స్నానం చేసి శుభ్రపడుతూ ఉంటాడు అవ్యక్త రూపంలో లేదా అదృశ్య రూపంలో. అలా అయినప్పుడు ఇది ఎంతో పరమ పావనమైనది, పుణ్యమైనది, సకల పాపాలను కూడా నిశేషంగా నశింపజేస్తుంది అనే పవిత్రమైన భావంతో ఆ పుణ్యతీర్థంలో స్నానమాడడం వల్ల వాని యొక్క పవిత్ర భావనలోనే వాని సకల పాపాలు కూడా నశించిపోతాయి. ఇక పుణ్యక్షేత్రం యొక్క అంటే వాడి భావాలతో కూడబడినటువంటి కూడుకున్నటువంటి స్నానం కాబట్టి వాని యొక్క అంతర్బహిర్వ్యాపకమైనటువంటి పాపాలు నశిస్తాయి. వాడు కోరినటువంటి కోరిక మరి 100% తీరకపోయినా మొత్తానికి ఒక 25% అయినా సరే. ఎందుకు అంటే వాడు కోరిన కోరికని నిర్మోహమాటంగా మరి నిర్లజ్జగా చెయ్యడు. ఎందుకు? కోరేది ఒకటి 10 మందిని వేసుకొని నవ్వుతూ ఆడుతూ పాడుతూ సరసాలాడుతూ దిగుతాడు.
దాంట్లో స్నానం చేయడం అనేది ఉన్నతమే, చెయ్యాలి. కానీ పవిత్రమైన భావనతో కోరికతో దిగుతాడు, కానీ పవిత్రమైన భావంతో దాని ఎందే తదేకమై దిగడు. అందుకు కాబట్టి తగినటువంటి ఫలితం మనకి రావడం లేదు అని చెబుతూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు.
ఏకన్నా వేసుకున్నందుకు మళ్ళీ తెలుగుదేశం.
ఓం తత్సత్.